Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. నేను నిద్ర లేవకముందే మా హస్బెండ్ నిద్రలేచి తను మిల్క్ బాయిల్ చేస్తున్నారు. అంటే మార్నింగ్ వర్క్ ఉంటుంది కదా, సో యాజ్ యూజువల్ తనైతే ఎర్లీగా లేచారు. నేనేమో సిద్ధుకి ఎటు ప్రీ ఫైనల్స్ ఉన్నాయి, ఆఫ్టర్నూన్ స్కూల్స్ అని చెప్పి నార్మల్గా 6, 6:30, 7 అలా నిద్రలేస్తూ ఉన్నాను. ఎవ్రీ వీక్ ఒక పని చేస్తూ ఉంటా అండి, బెడ్షీట్స్ ఖచ్చితంగా చేంజ్ చేస్తా. ఇది మన హెల్త్కి చాలా చాలా మంచిది. సమ్మర్లో అయితే స్వెట్ అంతా కూడా అట్లా బెడ్షీట్స్ మీద, బ్లాంకెట్స్ మీద పట్టేస్తుంది, స్మెల్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మన హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తూ ఉంటాము, దాని వలన కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. వీక్లీ వన్స్ చేంజ్ చేస్తే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది, ఎప్పుడు కూడా చాలా ఇన్వైటింగ్గా ఉంటుంది. వింటర్లో అనుకోండి సరిగ్గా ఎయిర్ సర్క్యులేషన్ లేక డస్ట్ అట్లా పేరుకుపోయి నెమ్మదిగా డస్ట్ మైట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అంటే డస్ట్ అట్లా లేయర్ లాగా ఫామ్ అవుతుంది కదా, దాంట్లో చిన్న చిన్నగా మన కంటికి కనిపించిన మైన్యూట్ బగ్స్ లాగా ఉంటాయి అన్నమాట. అసలు వాటిని మనం పట్టించుకొని కూడా పట్టించుకోము. ఈసారి అయితే బెడ్షీట్స్తో పాటు కుషన్ కవర్స్ కూడా చేంజ్ చేస్తున్నాను. అంటే మంత్లీ వన్స్ లేదా మంత్లీ ట్వైస్ అట్లాగా కుషన్ కవర్స్ అవి మారుస్తూ ఉంటా. ఒక్కొక్కసారి ఆ కుషన్స్ గ్రౌండ్ అయినట్టు అనిపిస్తాయి. అంటే పాతవైపోయినాయి అనుకోండి, ఒక చోట అణిగిపోవటము, పలచబట్టం లాగా అవుతుంది కదా. సో నేను ఏం చేస్తా అంటే యూజ్ చేయనివి పాత కుషన్ కవర్స్ ఉంటాయి, సో అవి ఒక లేయర్ లాగా వేసేస్తాను. దాని మీద మనకు కావాల్సిన డిజైనర్ లేకపోతే కలర్తో మ్యాచ్ చేస్తాం కదా, ఆ కుషన్ కవర్ అయినా వేస్తూ ఉంటాను. ఈ లైట్ కలర్ కుషన్ కవర్ ఉంది కదా, అది ఓల్డ్ అనమాట. సో ఒక లేయర్ లాగా ఫర్మ్గా ఉంటుంది అని చెప్పి అది వేసి దాని మీద డెకరేటివ్ కుషన్ కవర్ వేస్తున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతం వాష్ చేసేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా మండే. అమ్మ వాళ్ళు లేరనమాట ఆ రోజు. చెప్పాను కదా ఊరు వెళ్ళారు అని చెప్పి. ఇంకా నేను, మా హస్బెండ్, సిద్ధు ముగ్గురమే ఉన్నాము. కొంచెం వాళ్ళని మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే we made our mind అనమాట, వచ్చేస్తారు కదా వాళ్ళు ఎటు ఒక 2 డేస్లో అన్నట్టుగా ఇంకా మా పనులేమో రెగ్యులర్గా కానిస్తూ ఉన్నాము. కిచెన్లో ఫస్ట్ పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత వాకింగ్కి వెళ్దామని అనుకుంటే మా హస్బెండ్ ఏమో ఏదో ఒకటి ముచ్చట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే సిద్ధు స్క్రాంబుల్డ్ ఎగ్ చేయమని అడిగాడు అనమాట ఆ రోజు. నేను చేసి పెడతానులే ఫాస్ట్గా అయిపోతుంది కదా అంటే, కాదు డాడీ డిఫరెంట్గా చేస్తారు, నాకు అది కావాలి అని చెప్పి అన్నాడు. యా, మా హస్బెండ్ ఏంటంటే కొన్ని కొన్ని వెరైటీగా తనే చేస్తూ ఉంటారు, అవి సిద్ధుకి నచ్చుతాయి. మటన్ కర్రీ కూడా తను బాగా చేస్తారనమాట. అంటే బ్యాచిలర్ టైంలో నేర్చుకున్నారు, ఇంకా అది అట్లా కంటిన్యూ అయింది. సిద్ధు చిన్నప్పుడు చేసేవాళ్ళు, ఇంకా తర్వాత తర్వాత తను నాన్ వెజ్ మానేశారు. ఎప్పుడైతే తను నాన్ వెజ్ మానేశారో ఇంకా తనతోటి చికెన్ కట్ చేయించడం, మటన్ కట్ చేయించడం లాంటివి కూడా అసలు చేయించట్లేదండి.
మొత్తం అన్నీ కూడా నేనే చేసుకుంటున్నా. అసలు నాకు పెళ్ళైన కొత్తల్లో అయితే అయ్యో చికెన్ ముట్టుకోవాలంటే అసలు చుక్కలుగా అనిపించేవి. ఎట్లా అనిపించేదంటే used to not like at all అనమాట. ఏమో ఆ ఫీలింగ్ మాత్రము నేను చాలామంది దగ్గర నోటీస్ చేశాను. మా హస్బెండే కట్ చేసిస్తారు అని చెప్పి మా ఫ్రెండ్స్ చాలామంది చెప్తారు. ఇప్పటికీ వాళ్ళే కట్ చేస్తారంట. సిద్ధు మొత్తానికి నన్ను కన్విన్స్ చేశాడు, నువ్వు చేయొద్దు, స్క్రాంబుల్డ్ ఎగ్ డాడీ చేసి పెడతారు ఇవాళ అని. సరే మీ ఇష్టం అని చెప్పాను. ఇంకా తను కాఫీ తాగేసి చేస్తా అన్నారు. ఈ లోపేమో దొండకాయ పచ్చడి చేద్దాము అని దొండకాయలు అవి ఫ్రై చేసేసి ఉంచుతున్నా. యాక్చువల్గా పప్పు అది కూడా నేను లేచిన తర్వాతే నానబెట్టా అండి. ముందు రోజు ఎందుకో రెడీ పెట్టుకోలేదు. యూజువల్గా ప్రీ ప్రెప్స్ అవన్నీ చేసుకుంటూ ఉంటాను కదా. ఒక్కొక్క రోజు అట్లా మర్చిపోతూ ఉంటాము, ఒక్కొక్క రోజు బద్దకిస్తాము. దట్టు ఈ హాఫ్ డే స్కూల్స్ ఉన్నప్పుడే ఇలా జరుగుతూ ఉంటుంది. వేసారా మిల్క్? వేసారా ఇప్పుడు?
మిల్క్ వేసాను నేను. మిల్క్ వేసిన తర్వాత ఇలా
ఫ్లఫీగా వస్తుంది కదా మిల్క్ వేస్తే.
ఫ్లఫీగా వస్తుంది. బటర్తో చేయాలి, ఆయిల్ వేయకూడదు.
ఇప్పుడు తను బీట్ చేసింది 2 eggs and splash of milk. బాగా బీట్ చేసేసి తర్వాత స్క్రాంబుల్ చేస్తారు. బటర్ మెల్ట్ చేశాక ఎక్కువసేపు ఉంచకూడదు.
ఇది లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా చూడండి. ఈ పై పైన ఇంకా లిక్విడ్ లాగానే ఉంటుంది కొద్దిగా.
Yeah.
ఈ పై పైన లిక్విడ్గా ఉన్నప్పుడే ఎక్కడైతే ఇక్కడ నువ్వు రేస్ చేయగలవో రేస్ చేసి ఇలా క్లోజ్ చేసేయాలి. Okay,
Okay, you have to close.
Close చేసేయాలి దీన్ని, బంచ్లో చేసేయాలి.
అవునా?
ఇది మనం వెండిస్లో వాటిలో యూఎస్లో ఇలాగే చేస్తారు వాళ్ళు.
ఓకే ఓకే.
క్లోజ్ చేసి మధ్యలో పెట్టుకోవాలి.
సిమ్లోనే చేసుకోవాలి కదా, హై పెట్టేస్తే మళ్ళీ ఆమ్లెట్ అయిపోతుంది.
అంటుకుంటుంది.
నైస్.
నేనేం చేస్తాను, నార్మల్గా క్రష్ పేపర్ చేస్తాను.
ఇక్కడ కూడా బ్రౌన్ అవ్వకుండా చక్కగా ఫ్రై చేశారు. సాల్ట్ అండ్ పెప్పర్ యాడ్ చేసుకొని ఇంకా కట్ చేస్తున్నారు. ఇంతే అండి, స్క్రాంబుల్డ్ ఎగ్స్ రెడీ అయిపోయాయి. మంచి ఫ్లఫీగా. సిద్ధు ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యావు నాన్న?
హ్మ్.
ఎంతసేపు రివిజన్ చేసుకున్నావు?
అంటే ఇవాళ ఇంకా స్టార్ట్ చేయలేదు. తాగేసి స్టార్ట్ చేస్తాను.
అవునా? సరే, ఎన్నింటికి ఎగ్జామ్ నీకు? 1 o'clock start అవుతుందా, 2 o'clock?
హుహు. 2కి స్టార్ట్ అవుతుంది.
2కి స్టార్ట్ అవుతుంది కదా, ఓకే. వాకింగ్కి వచ్చేసా అండి. హెయిర్కి బాగా ఆయిల్ అప్లై చేసుకున్నా అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత బోల్డ్ అంత పని ఉంది, హెయిర్ వాష్ చేసుకోవాలి, వంట చేయాలి, బట్ స్టిల్ వాకింగ్ అయితే అస్సలు స్కిప్ చేయటం లేదు.
చాలా రోజులైందని చియా సీడ్ పుడ్డింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని ప్రిపేర్ చేశాను. ముందు రోజు chia seeds, milk, coconut sugar ఈ మూడు కలిపేసి ఒక జార్లో ఉంచాను. అది నెక్స్ట్ డే ఎట్లా యూస్ చేస్తా అనేది ఇప్పుడు చూపిస్తా. ఇది డిజర్ట్ లాగా ఆఫ్టర్నూన్ తీసుకోవచ్చు. కొన్ని ఫ్రూట్స్, కొద్దిగా వనీలా ఎసెన్స్ అవన్నీ యాడ్ చేసి, లేదంటే ఇట్లా బ్రేక్ఫాస్ట్లో muesli or oats, fruits, dry fruits, తర్వాత పంకిన్ సీడ్స్, మెలన్ సీడ్స్ ఉంటాయి కదా, సో ఇట్లా సీడ్స్ అండ్ నట్స్ కూడా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా న్యూట్రిషియస్ బ్రేక్ఫాస్ట్, చాలా బాగుంటుంది. కానీ మ్యూస్లీ వచ్చేసరికి ఏంటంటే దీనిలో బోల్డన్ని షుగర్స్ ఉంటాయి. సో మ్యూస్లీ బెటర్ మీరు organic, whole grain, sugar free అట్లా సెలెక్ట్ చేసుకోండి. మేము ఎప్పుడో ఒకసారి తింటాం మ్యూస్లీ, రెగ్యులర్గా తింటలా. ఇంతకు ముందైతే రెగ్యులర్గా తీసుకునే వాళ్ళం అనమాట. సో అందుకని నేను మామూలుగా కెలాగ్స్ వాళ్ళది తీసేసుకున్నాను. ఇది ఒక హ్యాండ్ఫుల్ అట్లా తీసుకుంటే సరిపోతుంది. దాని మీద మిక్స్డ్ నట్స్ కూడా యాడ్ చేసాం. ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఉన్నాయి. Flax seeds, pumpkin seeds, melon seeds అవి. అండ్ నా చియా సీడ్ పుడ్డింగ్ వచ్చేసరికి నేను ఇందులో మిల్క్ ఎక్కువగా కలుపుకోకుండా క్రంచీగా తినడానికి ఇష్టపడతాను. మా హస్బెండ్ ఏమో మ్యూస్లీ కొద్దిగా మెత్తగా ఉంటే ఇష్టం తనకి. సో అందుకని వామ్ మిల్క్ యాడ్ చేస్తున్నా తనకి. నేనేమో కోల్డ్గానే తింటా. మళ్ళీ వామ్ మిల్క్ అలా కొద్దిగా యాడ్ చేసినా సరే మ్యూస్లీ మెత్తబడిపోతుంది, ఆ క్రంచ్ పోతుంది అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదండి. ఈవెన్ కార్న్ఫ్లెక్స్ కూడా నేను ఇలాగే తింటూ ఉంటా. కోల్డ్ మిల్క్ ఓన్లీ కార్న్ఫ్లెక్స్ వేసుకుంటాను, ఇంకా అందులో షుగర్ కూడా వేయను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంట్లో మామిడికాయ ఉంది, పప్పు చేద్దాంలే అనుకున్నా. వాకింగ్ నుంచి వస్తూ వస్తూ ఫ్రెష్గా పాలకూర కనిపించింది. అందుకని పాలక్ కూడా ఒక కట్ట తీసుకొచ్చాను. మామిడికాయ, పాలకూర ఈ రెండు కాంబినేషన్ తోటి పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎంత మైల్డ్గా స్పైసీగా చేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి పప్పు రుచి పెరుగుతుందండి. చాలామందికి పప్పు తిన్నప్పుడు గ్యాస్ వస్తుంది కదా, అది ఆ ప్రాబ్లం అవాయిడ్ చేయడానికి పప్పుని బాగా నానబెట్టాలి. అట్లీస్ట్ 1 అవర్ అయినా నానబెట్టాలండి. తర్వాత వాటర్ని రిమూవ్ చేయాలి, ఎందుకంటే అందులో కొన్ని టాక్సిన్స్ అయితే పోతాయి. తర్వాత ఫ్రెష్ వాటర్ తీసుకొని పప్పు కుక్ చేస్తాం కదా, ఆ టైంలో పైన వైట్గా తెట్టు కడతా ఉంటుంది, నొరగొస్తుంది కదా, అది మొత్తం తీసేస్తే అసలు పప్పు మీరు ఎంత తిన్నా సరే గ్యాస్ రాదనమాట. చాలా హాయిగా డైజెస్ట్ అయిపోతుంది. ఇది మెయిన్గా ఇప్పుడు ప్రస్తుతం ఆర్గానిక్ మాకు గ్రౌండ్ వాటర్ వస్తాయి కదా, త్వరగా పప్పు కుక్ అవ్వదు అనమాట, చాలా టైం పడుతుంది. అందుకని నేను వెజిటేబుల్ పప్పు అంతా కలిపి కుక్కర్ పెట్టేస్తాను. తర్వాత ఒకవేళ మీకు అలా ఇష్టం లేకపోతే ఓపెన్ ప్యాన్ కుకింగ్ చేసేసుకోవచ్చు. పాలకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి విత్ మ్యాంగో. ఏవైనా ప్రతిరోజు 2 డిషెస్ చేస్తా కాబట్టి ఒక పప్పు చేసి తర్వాత దొండకాయ రోటి పచ్చడి చేశాను. ఇదైతే చాలా బాగా కుదిరింది. తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. హెన్నా ఆల్రెడీ నేను లాస్ట్ వీక్ పెట్టుకున్నాను. సో ఆయిల్ అప్లై చేశాను కాబట్టి కుంకుడుకాయలతోటి హెయిర్ వాష్ చేసేసుకుంటా.
చాలామంది స్పూన్ రెస్ట్ ఎక్కడ తీసుకున్నానని అడుగుతున్నారు. ఇది అమెజాన్లో పర్చేస్ చేశాను. మీకు ఏదైనా లింక్ కావాలి అంటే నేను ప్రొవైడ్ చేయలేకపోవచ్చు, కానీ మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని అమెజాన్లో సెర్చ్ చేస్తే మీకు ఆ వస్తువులు తప్పకుండా దొరుకుతాయి. లేదంటే ఎక్కడైనా సరే గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఇది కుంకుడుకాయల పొడి అండి, ఇంట్లో తయారు చేసింది. అమ్మ ఏం చేస్తుందంటే మా పొలం నుంచి వచ్చిన కుంకుడుకాయలు లేదంటే బయట కొంటది, అవి తీసుకొని చక్కగా ఎండబెట్టేస్తుంది ఒక 1 ఫుల్ డే. తర్వాత ఎవరితోనా పొడిగొట్టిచ్చేస్తుంది అనమాట. రోట్లో చక్కగా దంచుతారు, ఫైన్ పౌడర్ అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏమో ఇట్లా కచ్చపచ్చగా ఉంచేస్తారనమాట. అంటే కొట్టే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది. ఇదేం చేస్తారంటే ఒక జిప్లాక్లో స్టోర్ చేసుకొని 8 months to 1 year వరకు ఇట్లా ఉంచేసేయచ్చు. గుప్పెడు పౌడర్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక్క పొంగు రానిస్తే చక్కగా సాఫ్ట్ అయిపోతాయి. ఆ తర్వాత కొంచెం డైల్యూట్ చేసుకొని హెయిర్ వాష్కి యూజ్ చేసుకోవచ్చు. దీన్ని చక్కగా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి, ఏదన్నా జ్యూస్ మిగిలితే. అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పి పాలు కొద్దిగా ఎక్కువే తీసుకున్నా. నైట్ వచ్చిన తర్వాత ఏమన్నా మజ్జిగ అవి తాగుతారేమోనని చెప్పి మార్నింగే తోడు పెట్టేస్తున్నా అనమాట. చక్కగా ఒక పచ్చిమిరపకాయ వేసి కొద్దిగా పెరుగు వేసి తోడు పెట్టేస్తే బాగా గట్టిగా అవుతుంది. I don't know, ఇంతకుముందు పాలు బాగా పల్చగా ఉండేవనుకుంటా, పెరుగు కూడా పల్చగానే ఉండేది. ఒక 2 డేస్ నుంచి థిక్గా ఉంటుంది. వాళ్ళు పాలు కలపట్లేదా లేకపోతే ప్యాకెట్లు కలుపుతున్నారా అనే డౌట్ అయితే నాకు కొంచెం ఉందన్నమాట. కానీ మీగడ కట్టినప్పుడు తెలిసిపోతుంది పాలు బాగున్నాయా లేదా అని చెప్పి. ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట లైట్గా. మీలో కొంతమంది నిన్న షార్ట్ చూసే ఉంటారు కదా, సున్నిపిండి ప్రిపేర్ చేస్తున్నా అని చెప్పాను. ఎర్రకందిపప్పు నా స్కిన్కి చాలా బాగా పడుతుంది, మంచి షైన్ వస్తుంది అనమాట. అండ్ కంప్లెక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది స్లోగా. ఇది మెత్తటి పౌడర్ చేసుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది. కొద్దిగా బరగ్గా ఉంటే అది స్క్రబ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో మిక్సీలో చేశాను కాబట్టి అంత మెత్తగా అయితే రాలేదు. యాక్చువల్లీ జల్లించవచ్చు, జల్లిస్తే ఇంకా బాగా అవుతుంది. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించవచ్చు, లేదంటే యాజ్ ఈజ్గా రోస్ట్ చేసేసి గ్రైండ్ చేసాము అని అంటే డైరెక్ట్గా వాడేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు అమ్మ నాకు సున్నిపిండి ప్రిపేర్ చేసేటప్పుడు బావంచాలు అని చెప్పి యాడ్ చేసేది. అది లైక్ మూలికల్లాగే ఉంటుందండి, మంచి స్మెల్ వస్తాయి, స్కిన్కి కూడా మంచిదని అంటారు. తర్వాత వట్టి వేర్లు అవి ఉంటాయి కదా, సుగంధ పాల వేర్లు అంటారు. సో అలాంటివి ఏవో కొన్ని యాడ్ చేసేవాళ్ళు, నాకైతే ఐడియా లేదు. ప్రస్తుతం అవన్నీ చేయడానికి మన దగ్గర ఉన్న మిక్సీ కెపాసిటీ సరిపోదన్నమాట, అంటే పాడైపోతుంది హీట్ వచ్చేసి. అందుకని సింపుల్గా చేసుకోవాలి అని అంటే ఇట్లా ఈ పప్పులతోటి చాలు అన్నట్టు వీటితోనే చేస్తున్నా. ఒక గుప్పెడు రైస్ కూడా వేసుకోవాలండి, చాలా మంచిది. ఇది వచ్చేసరికి కన్సిస్టెన్సీని ఇస్తుంది and at the same time స్కిన్కి మంచి గ్లోని ఇస్తుంది అనమాట. ఒక గుప్పెడు బియ్యము ఇంకా స్టవ్ స్విచ్ ఆఫ్ చేస్తాము అనగా యాడ్ చేసి బాగా కలిపేస్తే చక్కగా ఫ్రై అయిపోతాయి, అంటే లైక్ వైట్గా టర్న్ అవుతుంది.
స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఇదంతా ఫుల్గా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. బయట మిల్క్ కూడా ఇచ్చేసేయచ్చు. లైక్ బల్క్లో చేసుకుంటాం కదా, ఎక్కువ క్వాంటిటీస్ చేసినప్పుడు మిల్క్ ఇచ్చేయచ్చు. లేదు అంటే కనుక మన ఇంట్లో మిక్సీ ఉంటుంది, దాంట్లో కూడా చేసేసుకోవచ్చు. చక్కగా పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మ టెంపుల్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కేరళలో ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీసుకొచ్చింది. దీని స్మెల్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా ఏదో ఒక స్టోర్లో ఆ బస్ డ్రైవర్ కొనుక్కుంటారంట, ప్రతి సంవత్సరం అక్కడ నుంచే తీసుకెళ్తారు అని చెప్పి ఇంకా వీళ్ళతో చెప్తే వీళ్ళు కూడా తీసుకున్నారు. నిజంగానే చాలా బాగుంది. అది నిర్మల్ ఏదో ఉంది బ్రాండ్. దాంతో బాగా మసాజ్ చేసుకొని దీంతో స్క్రబ్ చేసుకుంటే చాలా రిఫ్రెష్డ్ ఫీలింగ్ ఉంది. చాలా సాఫ్ట్ అండ్ సప్పుల్గా ఉంది స్కిన్. నేను ఆల్రెడీ చెప్పాను కదా షార్ట్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మన వ్యూవర్స్ అడుగుతున్నారు ఇది చిన్నపిల్లలకి వాడచ్చా అని. బరకగా ఉంటుంది కదండి, అంటే మనం ఇంట్లో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. సో అలా ఉన్నప్పుడు 5 years కన్నా తక్కువ ఏజ్ ఉన్న పిల్లలకైతే వాడలేము. వాళ్ళకి లైక్ గీసుకుపోయినట్టు రాసుకుపోయినట్టు అనిపిస్తుంది. సో ఏం చేయొచ్చు అంటే బాగా జల్లెడ పట్టేసి ఆ ఫైన్ పౌడర్ ఉంటుంది కదా, అది యూస్ చేయొచ్చు. లేదంటే ఇదే కొంచెం బల్క్లో చేసుకొని మనం మిల్క్ ఇస్తాం కదా, సో వాళ్ళైతే ఇంకా బాగా ఫైన్ పౌడర్ చేసిస్తారు. అలా కూడా మనం పిల్లలకి వాడుకోవచ్చు. ఈ పౌడర్ని మిల్క్తో కానీ వాటర్తో కానీ మిక్స్ చేసుకోవచ్చు. ఫేస్ మీద మీగడి ఆయిల్ అలాంటివి అప్లై చేసినా చేయకపోయినా ఇది ప్యాక్ లాగా వేసుకోవచ్చు, లేదంటే జస్ట్ ఫేస్ వాష్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం పౌడర్ తీసుకొని స్క్రబ్ చేసేసుకొని వాటర్ తోటి రిన్స్ చేసుకుంటే చాలు, మంచి గ్లో వస్తుంది స్కిన్కి. వారానికి 2 సార్లు చేసుకోవచ్చు.
షార్ట్ కోసమని ఈ బౌల్ యూజ్ చేశాను. దీన్ని నీట్గా వాష్ చేసేసి ఇందులో సున్నిపిండి ఏమో వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇది డ్రై అవడానికి ఇక్కడ పెట్టేశాను. ఇది వచ్చేసరికి నేను కొడైకెనాల్లో తెచ్చుకున్నా. ఈ బౌల్ నేను కొడైకెనాల్లో తెచ్చుకున్నాను. చాలా ఇష్టం, అందుకే చూపిస్తున్నా.
మధ్యాహ్నము భోజనం తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ చూస్తా ఉన్నా, నా ఫేవరెట్ మూవీ. ఆ తర్వాత షార్ట్ నాప్ తీసుకున్నా. నేను లేచేసరికి సిద్ధు ఏమో గ్రూప్ స్టడీ చేస్తున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చక్కగా వాట్సాప్ కాల్లో అందరూ గ్యాదర్ అవుతారనమాట. ఫస్ట్ ఇద్దరు చదవటం స్టార్ట్ చేయగానే ఇంకా మూడో వాళ్ళు నాలుగో వాళ్ళు అలా యాడ్ అవుతూ ఉంటారు. అందరు కలిసి చదువుకుంటారు. ఒక్కొక్కసారి గ్రూప్ స్టడీ చేస్తారు, ఒక్కొక్కసారి ఇండివిజువల్గా చదివేసుకుంటారు. సో వాడేమో చదువుకుంటున్నాడు, నేను తర్వాత ఇంకా వాకింగ్కి వచ్చేసా. ఈ వ్లాగ్ని శివరాత్రి రోజు పోస్ట్ చేస్తున్నాను కదా, సో మీలో చాలామంది శివరాత్రి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎంతమంది జాగారం ఉంటున్నారు, ఎంతమంది శివాలయాలకు వెళ్తున్నారు. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఎప్పుడూ కూడా మన మీద ఉండాలి, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మన మీద ఉండాలని కోరుకుందాము. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.